ప్రసాదంగా దేనిని గ్రహించాలి? హరే ప్రసాదస్తులసీదళం స్యాత్ నలడ్డుకం తత్తదభావపక్షే అపేక్షణీయం యదుపేక్షితం నః దైవం హ్యనర్థం కురుతే తదేవ. ప్రతిపదార్థం: హరేః వెంకటేశ్వరుని ప్రసాద ప్రసాదము తులసీదళం స్యాత్ తులసీదళం అవుతుంది. లడ్డుకం లడ్డు నా ప్రసాదంగా కాదు. తతు లడ్డు అనేది తదభావపక్షే తులసీదళం అందుబాటులో లేకపోతేనే ప్రసాదంగా అంగీకరించబడుతుంది. హి ఎందువలననగా దైవం దైవ సంబంధమైన యత్ ఏదైతే నహ మనకి ఉపేక్షితం పట్టించుకోబడదో తదేవ మన చేత పట్టించుకోబడని దైవ సంబంధమైన ఆ వస్తువే అనర్థం అమంగళమును కురుతే కలగజేస్తుంది. శ్రీహరి యొక్క ప్రసాదం అంటే అది తులసీదళమే గాని మన నోరు ఊరించే లడ్డూలు మొదలైన ఆహార పదార్థాలు కావు. ఒకవేళ ఆ తులసీదళం మనకి ఏ కారణం చేతనైనా లభించకపోతే నివేదితమైన ఏదైనా ప్రసాదంగా స్వీకరించబడవచ్చు. ఎందువలననగా దైవ సంబంధమైన ఏ తులసిని మనం ప్రసాదంగా కోరవలసి ఉన్నదో దానిని విడిచి మన నోటికి ఆస్వాదయోగ్యమైన దానిని కోరినట్లయితే ఆ దైవ వస్తువైన తులసియే అనర్థాన్ని కలిగిస్తుంది. మనం కోరవలసింది విష్ణుప్రసాదంగా మొట్టమొదటగా తులసీదళాన్నే. దాన్ని విడిచిపెట్టి దేనిని కోరినా అది అనర్థాన్నే కలిగిస్తుంది.